కాపుద్యమ నేత ముద్రగడ పద్మనాభం పద్నాలుగున వైఎస్ఆర్సీపీలో చేరిక కిర్లంపూడిలో కాపు ఉద్యమ నాయకులు ముద్రగడ పద్మనాభం తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీన వైసీపీ పార్టీలోకి సీఎం జగన్ సమక్షంలో తాను తన కుమారుడు తన అనుచరులతో తాడేపల్లికి వెళ్లి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో పార్టీలో చేరనున్నట్లు తెలిపారు

పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నాను అండి తొమ్మిది మధ్య పది స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సంవత్సరంలో పార్టీలో చేస్తానండి ప్లీజ్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భారీగా వెళ్తున్నారని వాళ్ళు ఎవరికెళ్ళో కలిపి నేను ఇంకెళ్ళి పిలుపు ఇవ్వలేదు సార్ అయ్యా సార్ నేనే తీసుకున్నానండి మీరు కలవడానికి గల కర మీరు కలవడానికి కరోడాలకల కారంటే వారి పిలుపు మిదురుడిగా ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రసాగర్ గారి ద్వారాను గతగా ద్వారా మన కానబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు చంచిన పథకాలు ఇంకా పేదవారికి చంచేలాగా నా వంతు నేను కూర్చోడం కోసం ఆలోచనతో ఉండి ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద మీరు పోటీ చేయడానికి నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇష్ట తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నాకు కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేరడానికి నిర్ణయించుకున్నాను సార్ మీరు అన్కండిషన్గా చేస్తాను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సరీ టూరీ చేస్తారని ఆశకో చాలా మంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్నా ఉంటాను వారి తరపున ముఖ్యమంత్రి తరఫున ప్రచారంకి వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పేది సార్ వారికి నేను సేవ చేస్తానండి సార్ మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారంలోకి వచ్చినంత మీకు ఇవ్వాలంటే జరిగేది అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంత ఇవ్వాలంటీ ఇవ్వాలంటే అని ఇది కండిషన్ పెట్టలేదు సార్ పూర్వకీ లెటర్ హెచ్చు వండి తప్ప